ఫిబ్రవరి 8వ తేదీ ఎంతో శక్తివంతమైన భీష్మ ఏకాదశి. మిథున రాశి వారి జీవితంలో తప్పకుండా ఈ 4 శుభవార్తలు వింటారు. ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. ఫిబ్రవరి 8వ తేదీ ఎంతో శక్తివంతమైన భీష్మ ఏకాదశి నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతున్నారు, ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటో అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఫిబ్రవరి 8వ తేదీ ఎంతో శక్తివంతమైన భీష్మ ఏకాదశి మొదలుకొని మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల్లో వీరికి అనుకూలంగా ఉందా లేదా అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం వీరి ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. మీ మీ రంగాలలో చాలా శుభ ఫలితాలు అందుకుంటారు. మీ బుద్ధిబలంతో ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. శ్రీ లక్ష్మీ సందర్శనం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. మీకు మధ్యమ ఫలితాలు అయితే కలిగి ఉన్నాయి. ఆర్థిక యోగాలన్నీ కూడా శుభప్రదంగా కనిపిస్తూ ఉన్నాయి. స్థిరమైన ఆలోచన విధానంతో ముందుకు సాగండి, మీకు మేలు జరుగుతుంది. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. చేసే పనిలో శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి కనుక జాగ్రత్త. కీలకమైన వ్యవహారాలలో తెలివిగా ఆలోచించండి, మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలి అంటే కొంచెం బాగానే కష్టపడాలి. వ్యాపార విషయాల్లో పర్వాలేదనిపిస్తుంది. మిత్రుల సూచనలు మీకు పనిచేస్తాయి. ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది అని కూడా చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి.
ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మీ జీవితం అయితే మారబోతోంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని అందుకుంటారు. ఫిబ్రవరి 8వ తేదీ ఎంతో శక్తివంతమైన భీష్మ ఏకాదశి మొదలుకొని మిథున రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. మీ ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీ యొక్క వైవాహిక జీవితాల పరంగా కూడా ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తూ ఉంది. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఈ సమయంలో ఒక వ్యక్తి కారణంగా కొన్ని మార్పులు కూడా మీ జీవితంలో అయితే జరగబోతూ ఉన్నాయండి. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఎటువంటి మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా వీరికి ఈ సంవత్సరం అయితే అనుకూలంగా అయితే ఉండబోతూ ఉందండి. మీకు ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే పనులు అవ్వలేదు అని బాధపడుతున్నారో ఒక వ్యక్తి కారణంగా అటువంటి పనులన్నీ కూడా నెరవేరే సమయం అయితే కనిపిస్తుంది. మీకు అన్నీ కూడా యోగదాయకంగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో కూడా చాలా సంతోషకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. ఆలు మగల మధ్య ప్రేమ ఆప్యాయతలు మరింతగా మెరుగుపడతాయి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారి పొలిటికల్ కెరియర్ గురించి చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకు యోగాకాలంగా ఇది చెప్పవచ్చండి. జనాల్లో మీకు విపరీతమైన క్రేజ్ అనేది వస్తుంది. జనాల నుండి విపరీతమైన ప్రేమను కూడా మీరు పొందుతారు. ఎన్నికల్లో పోటీ చేస్తే ఖచ్చితంగా మీరు గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. పార్టీ పెద్దల అనుగ్రహంతో పదవిని పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు వీరి ఎడ్యుకేషన్ కెరియర్ గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు పూర్తి స్థాయిలో చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. జూన్ వరకు కూడా విద్యార్థులకు చాలా బాగుంటుంది. కాకపోతే జూన్ తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్ కారణంగా కానీ చెడు స్నేహాల ప్రభావంగా కూడా మీకు ర్యాంకులు తగ్గే అవకాశాలు అయితే ఉంటాయండి. ఉత్తీర్ణత శాతం తగ్గే అవకాశం ఉంటుంది. మార్కులు తగ్గుతాయి. కాబట్టి చెడు వ్యసనాలకి మీరు దూరంగా ఉంటే చాలా మంచిది. వీరి ఉద్యోగ జీవితం చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్, ప్రమోషన్స్, మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పై అధికారుల మన్ననలు కూడా మీరు పొందుతారు. ముఖ్యంగా న్యాయవాద వృత్తిలో ఉండేవారికి, డాక్టర్లకు కూడా బాగా అనుకూలత కనిపిస్తుంది. హాస్పిటల్స్ ఉన్నవారికి బాగా లాభాలు కూడా వస్తాయి. వీరి వ్యవసాయ జీవితం చూసుకున్నట్లయితే వ్యవసాయం చేసేవారికి అంటే రైతాంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు మొదటి పంట దిగుబడి బాగా వచ్చినప్పటికీ రెండో పంట కొంచెం తక్కువ దిగుబడిని ఇస్తుంది. కాబట్టి రెండో పంట విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది. స్త్రీలకు వివాహ సూచనలు కనిపిస్తున్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. విదేశాల్లో ఉండేవారికి వీసా రిలేటెడ్ పేపర్స్ మిస్సింగ్ వంటి వాటి సమస్యల్లో ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి డాక్యుమెంట్స్ ఏదైనా ఉంటే జాగ్రత్తగా ఉంచుకోవాల్సి ఉంటుంది. పేపర్ వర్క్లో జాగ్రత్తలు తీసుకోవడం మేలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండడంతో కొంచెం స్నేహాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలానే చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకు దూరంగా ఉంటే మంచిది. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ప్రతి సోమవారం శివాలయ సందర్శనం చేస్తే మంచిది. కుదిరితే మాస శివరాత్రి రోజున అభిషేకం చేయించుకోండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మిథున రాశి వారు ఎటువంటి వ్యవహారాల్లో ఉన్నా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరించే గుణాన్ని కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును వీరు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ అయితే ఇస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారంలోని చక్కదిద్దుకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథరచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారం, దౌత్యం వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో అధికంగా కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.